గమ గమ పని పప పని పప పని పప గమ గమ పని పప ప గమ గమ పని పప పని పప పని పప గమ గమ పని పప ప గమ గ సమగ గమ గ సమగ గమ పని ని నీ సని ప గమ గ సమగ గమ గ సమగ గమ పని ని నీ సని ప పని సని ప ప ప మగ గమ ప మగ ప మగ స గమ గమ పని ప ప పని
అమ్మాయి చూడమ్మా కళ్యాణి, నీకో విషయం చెప్పాలి. మీ అక్క ఎలాంటిదైనా నువ్వు చదువుకున్న దానివి కాబట్టి, మంచిదానివి కాబట్టి మేమందరం నిన్నెంతో ఆప్యాయంగా చూశాం. మొన్న ఇతని గురించి ఎంత గొడవ జరిగింది, కొట్లాటై చావు బతుకుల దాకా వచ్చిందా? ఈ దేవస్థానం పేరు పేపర్లో కూడా రాశారు కదా. మళ్ళీ ఇతనితో ఇక్కడేంటి ఈ భాగోతం? ఇంటికంటే గుడి పదిలం అని అన్నది ఇంటికంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందనే కాని ఇంటినే ఇక్కడికి మార్చేయమని కాదు.
పూజారి గారు,
నేను చెప్పేది నీ గురించి కాదయ్యా. దేవస్థానం ఒకసారి ఇలా అల్లరి పాలైందంటే ఇక అందరూ దీన్ని ఇందుకోసమే ఇలాంటి పనులకే ఉపయోగించుకుంటారు.
హలో బేబీ, కొంచెం ఆగమ్మా. హలో, నీ ఎంత నడక ఎందుకే తొందర తొందర. అయ్యో ఆగమ్మా, గులాబీ రెమ్మ.
చూడక్క, వీళ్ళెప్పుడూ ఇంతే. రోజు మా స్కూల్ దగ్గర నుంచి నా వెంట పడుతూ అల్లరి చేస్తుంటారు. నా నోట్ బుక్స్ లో లెటర్స్ కూడా పెట్టారు.
That is ప్రేమికుల రోజు. యా.
ఏంట్రా చదువుకున్నారు, బుద్ధి లేదా?
త్వరలో మా కాలేజీలో లవ్, రొమాన్స్, సెక్స్ అనే సబ్జెక్ట్స్ ప్రవేశపెడుతున్నారు. ముందే వాటిని మేము ప్రాక్టికల్ గా డెవలప్ చేస్తున్నాం.
కాలేజ్ లెవెల్లో మీరు, హై స్కూల్ లెవెల్లో మేము.
చెప్పు తెగుద్ది వెదవలారా. ఇడియట్స్.
మీరుండండి, నేను మాట్లాడతాను. ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు, పుచ్చులు ఎగిరిపోతాయి.
ఎవరు?
ఏయ్, ఏంట్రా?
ఆగండి, ఇది మీకు అనవసరం. మా విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకోని అవసరం లేదు. మా గొడవలు మేము చూసుకోగలం. దయచేసి వెళ్ళండి.
ఏమిటయ్యా ఇది? మీ శృంగార కథలన్నిటికీ ఈ గుడికే కనెక్షన్ ఇచ్చేస్తున్నారు, వేరే చోటే దొరకదా మీకు?
యువతల వాళ్ళని బట్టి అవతల వాళ్ళు. ఇన్నిసార్లు మేము బయట తిరుగుతున్నాం, మా వెనకాల ఎవరన్నా పడుతున్నారా? మోటార్ సైకిల్ మీద వచ్చి హార్లు కొడుతున్నారా?
మేం మాట్లాడుతున్నాగా, మీరు లోపలికి అఘోరించి పులిహోరకి తాలింపు పెట్టండి. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా? ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి రిపోర్ట్ చేయమంటారా?
సర్లేరా, ఎక్కడ పోతే రేపు చూసుకుందానండి.
చూడమ్మా, ఆఖరిసారిగా చెబుతున్నాను, నా నోటితో నువ్వు గుడికి రావద్దు అనే మాట మాత్రం అనిపించుకోవద్దు. ఆ మర్యాద దక్కించుకో, ఆ మట్టు చెప్తున్నా.
ఏంటి వెళ్ళిపోతున్నారు? రండి గుడికి వెళ్దాం.
ఇంకెప్పుడు నా జీవితంలో గుడి మెట్లెక్కను.
నువ్వు ఎక్కడున్నావా? నీకు జ్వరం రెండు రోజుల వరకు ఇల్లు కదవద్దు అన్నాడుగా డాక్టరు. మళ్ళీ కాలేజీకి ఎందుకు బయలుదేరావు? అయినా ఈ స్టేషన్కి ఎందుకు వచ్చావు?
నా ఇష్టం వచ్చిన స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కుతాను, లేకపోతే ట్రైన్ కింద పడి చేస్తాను.
అయ్యి బాబు, ఏంటి బాబు?
విసిగించుకో.
ఇంటికి వెళ్దాం రా బాబు, రా బాబు. దేనికైనా ఒక హద్దు ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఏంటి బాబు ఇప్పుడు నీకేం తక్కువ వచ్చిందని? మురళీ బాబు ఇంటికి వెళ్దాం రా బాబు.
ఏంటి మురళి డల్గా ఉన్నా? ఎప్పుడు ఇలా ఉండవే?
రెండు రోజుల నుంచి జ్వరం అమ్మా, చూడు ఎలాగైపోయాడు.
ఊరంతా టముకయ్యా జ్వరం జ్వరం అని. వెళ్ళు.
చూసావా, ఎప్పుడు ఒక మాట అన్నోడు ఎలా కేకలేస్తున్నాడు.
ఏమైంది మురళి?
ఏం లేదు.
చెప్పు మురళి.
ఏం లేదు.
ఏమైంది మురళి అలా ఉన్నాడేంటి?
నాకేం తెలుసే, నన్ను అడుగుతావేంటి? అడ్డమైన వాళ్ళ గురించి నేనే సంజాయిషి చెప్పాలా? ప్రతి వాళ్ళు నన్నే రాసి రంపాలు పెడుతున్నారు, అల్లరి పాలు చేస్తున్నారు. వాళ్ళ పుణ్యమాని కాలేజ్ కూడా మానేస్తాను. వాళ్ళ కళ్ళు చల్లబడతాయి. ఇంకెప్పుడు నన్ను తరమొద్దని చెప్పు, తరమొద్దని చెప్పు.
ఏంటి నువ్వు మాట్లాడేది? నాకేం అర్థం అవ్వట్లేదు.
నీకేం అర్థం అనక్కర్లేదు, అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే చాలు.
బాబు మురళి, మురళి బాబు, ఏమైంది బాబు?
మురళి మురళి మురళి
బాబు లే బాబు, హాస్పిటల్కి వెళ్దాం రా బాబు.
ఏమి లేదు, కొంచెం కళ్ళు తిరిగి.
బాబు
రే, ఏమైందిరా నీకు?
బాబు
పిచ్చోళ్ళ తయారవుతున్నావేంట్రా? సముద్రంలో ప్రయాణం తిమింగలం వీపు మీద చేయకూడదురా, అది మునిగి కూడా బతకగలదు. కానీ మనం మనం మునిగితే చస్తాం. వాళ్ళతో మనం సరితూగలేరా? వచ్చేరా, వచ్చాయి. Keep it up. Great, keep it up.
ఏంటి ఇది? ఇంతవరకు నువ్వు రాయివనుకున్నాను, కాదు కసాయిదానివి.
మురళీ బాబు రెండు రోజుల నుంచి అన్నం తింటలేదు, మీరన్నా చెప్పండి బాబు.
ఎందుకు రాయి పస్తులు?
తినాలనిపించట్లేదురా.
అన్నం తినకపోతే నీరసం రాదు.